7 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి జాతర కార్యక్రమాలు జరుగుతాయి. ఈ రోజు అమ్మవారు ముడుపు కట్టడం జరిగింది. రేపు ఇవాళ ముడుపు కట్టిన తర్వాత రాటపాతి అయిపోయిన తదుపరి 5వ తారీఖు నుంచి అమ్మవారిని తీసుకొచ్చి పాదం మోపించి అక్కడ నుంచి 3 నెలలు జాతర జరుగుతున్నది. జరిగిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ కొర్లబండి ఊరేగింపు రంగరంగ వైభవంగా భారీ ఎత్తున ఉంటుంది. ఈ లోపల చిన్న చిన్న ఏదో సుడి కప్ర, రెడ్ కప్ర, పూల కప్ర, చేట్ల కప్ర ఇలాంటి ఒక కార్యక్రమాలు ఉంటాయి. ఈ 3 నెలల్లో కూడా జరుపుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క ఏలూరు పనమటి గంగానమ్మ తల్లి సమక్షంలో వాళ్ళు గ్రామ పెద్దలు, కమిటీ వారు, పోతురాజు బాబు, ఎనకొండ అంకమ్మ, గంగానమ్మ తల్లి, మహాలక్ష్మమ్మ, కమలవారి ఆధ్వర్యంలో, నానిగారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి అందరికీ గ్రామంలో ఈ 3 నెలలు కూడా ఒక బట్టలు కొనుక్కోవటం కానీ, ఫంక్షన్లు చేసుకోవటం కానీ, ఎలాంటి కార్యక్రమాలు కూడా, పండగలు చేసుకోవటం కానీ, ఎలాంటి కార్యక్రమాలు కూడా ఈ యొక్క 3 నెలలు కూడా చేసుకోవడం జరగదు. కనీసం బట్టలు కొనుక్కోవటం కానీ ఎలాంటివి కూడా జరగకోకుండా అమ్మవారికి ముడుపు కట్టడం జరిగింది. కాబట్టి గ్రామస్తులకి, చిన్నలకి, పెద్దలకి, వచ్చిన వారికి, రాని వారికి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజుకి కొర్లబండి అమ్మంటే ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అవుతారు. అదే అమ్మవారికి అనుగ్రహం.
అంటే ఊళ్ళో నుంచి బయటికి వెళ్ళొచ్చా ఎవరన్నా వచ్చిన?
వెళ్ళటానికి లేదుగా. ఈ 3 నెలలు జాతర నిమిత్తం అంటే జాబులు పర్పస్ ఉన్నవారు బయటికి వెళ్ళి వస్తుంటారు. ఇక్కడ నుంచి ఉండి అమ్మవారి సేవకులు అయ్యి ఉండి దీపారాధన చేయకుండా ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇక్కడ ఊరు నుంచి బయటికి వెళ్ళడానికి లేదు.
ఒకవేళ పొద్దున పూట వెళ్తే మళ్ళీ రాత్రి 9ంటికల్లా మళ్ళీ లోనకి వచ్చేయాలి.
అట్లా చేసుకోవటం.
అది పొద్దుపోతే మళ్ళీ అక్కడే పడుకోవాలి.
అమ్మవారు ఎవరైనా సరే బయటికి వెళ్ళేటి వారు ఎవరైనా ఉంటే ఉదయం పూట వెళ్ళిన వారు సాయంత్రం కల్లా చేరుతారు. చేరుకొని ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి అనుగ్రహాలు చేరుతారు.
ఇళ్ళల్లో పూజలు చేసుకోవచ్చా?
ఇళ్లలో పూజలు పునస్కారాలు ఏముండదు.
నిత్య దీపారాధన చేసుకోవచ్చా?
దీపారాధన.
నిత్య దీపారాధన.
ఇదే మీ పేరు? మీ పేరు చెప్పండి.
నా పేరు రామారావు, దొడిదేవర్లపాడు.
ఈ ఊర్లో ఉన్నవారు వేరే ఊర్లో వెళ్ళి
ఎన్నోది? మీరు ఎన్నోది? మీది ఎన్నోది?
జాతర నుంచి ఇక్కడ చేస్తారు.
ఎన్ని సంవత్సరాలు?
ఇది 2018 చేశాను. నెక్స్ట్ ఇది.
ఓకే. ఇప్పుడు ఏదైనా
నల్లమారమ్మని అది డేట్ 26, 27 తారీఖులో చేసుకుంటారు.
ఓకే, ఆల్రెడీ టికెట్లు బుక్ చేసుకుని పెద్ద తిరుపతి వెళ్తూ ఉంటారు కదా, అది ఆపుకోవాల్సి.
అవన్నీ ఆపుతారండి. యాత్రలకు వెళ్ళేటి వారు
ఉదయం ఏదైనా ఊరు వెళ్తే మళ్ళీ సాయంత్రం.
తీర్థయాత్రలు కూడా చేయకూడదు.
ఎలాంటి యాత్రలు కానీ, ఎలాంటి పూజలు కానీ, ఎలాంటి ఫంక్షన్లు కానీ ఎటువంటివి కూడా చేయరు, చేయకూడదు.
అంటే ఇప్పుడు మన ఏలూరు ఒకటైనా చుట్టుపక్కల మాదేపల్లి వాళ్ళందరూ కూడా వర్తిస్తుందా? ఓన్లీ ఏలూరు
గ్రామం మొత్తం కూడా ఏలూరు అంటే తూర్పు, పనమట, ఉత్తరం, దక్షిణం, నకమొక్కమల ప్రతి ఒక్కరికి ఈ గ్రామంలో అన్ని అష్టదిగ్బంధనం చేసి ఆన కట్టేసాం ఆల్రెడీ. ఈ ఏలూరు ప్రతి ఒక్క దేవతలకి, 101 దేవతలకి, కోటి దేవతలు, కోటి శక్తులు, కోటి భూతాలు, ఇలాంటి ప్రతి ఒక్కటికి కూడా ఈ గ్రామంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయటం కోసం నిన్న టార్నమెంట్ చేస్తూనే ఉన్నాం. అందరికీ వర్తించింది. పనమటి వీధి, లక్షవారిపేట, ఆదివారిపేట, పవర్పేట, తంగెళ్లమూడి, ఈ ఏలూరు నగరంలో ఎలాంటి అమ్మవార్లు అయితే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా
ఓకే.
మీరు చెప్పిన ఏరియాలో కూడా మేళలు వేస్తున్నారా?
అయ్యా?
మీరు చెప్పిన ఏరియాలో కూడా మేళలు వేస్తున్నారా?
వేస్తున్నారు.
అంటే మెయిన్ ఏంటంటే ఓన్లీ పడమర అంటే ఇక్కడ వరకే జాతర, మిగతా అన్ని లేదని అంటున్నారు.
లేదు లేదు లేదు, గ్రామానికి ప్రతి ఒక్కదానికి వర్తించింది.
ఓకే, ప్రజలకి మీరు ఏ విధంగా పూజించాలో చెప్పగలరా?
అయ్యా,
అమ్మవారిని ఏ విధంగా
జాతరకు సంబంధించి ఏ రకంగా పూజ చేయాలో ఒకసారి చెప్పండి.
ఏమేమి పూజ చేస్తే
పూజా విధానం.
పూజ
రోజా విధానం ఇప్పుడు అమ్మవారు మామూలుగా ఇవాళ ముడుపు కట్టాం. ముడుపు కట్టిన తర్వాత రాట వేసి, రాట వేసిన తర్వాత సుడికప్ర, రెడకప్ర, షాట్ల కప్ర అలాంటివి ఒక గడ్డు శ్మశానానికి పోయి అలాంటివి ఉంటాయి. చేసే విధానానికి అమ్మవారికి అందరం మనకురుస్తారు.